ఏపీ ఎన్నికల ఫలితాలపై ఢిల్లీ బీజేపీకి ఫుల్ క్లారిటీ. Ysr Congress పార్టీ తిరిగి మళ్ళీ అధికారంలోకి రాబోతుందని చెప్పేసి, ఎందుకు అంత ఫుల్ క్లారిటీ తోటి Ysr Congress పార్టీ అధికారంలో రాబోతుందని చెప్పేసి ఢిల్లీ నాయకత్వానికి ఎందుకు ఎలా తెలుసు అసలు ఏంటంటే, ఇప్పుడు ఏదైతే ఉందో కేంద్ర ఇంటెలిజెన్స్ సంస్థ, సర్వే సంస్థ నుంచి సమాచారం సేకరించింది. ఏపీలో పోలింగ్ సరళి అంచనాలపైన అసలు ఏ పార్టీకి ఎలా ఉంది ఏంటి, అసలు ఆల్రెడీ ఇప్పుడు మనం ఏదైతే ఉందో Bjp ప్రభుత్వం అలయన్స్ ఉన్నాము, అటు Tdp తోటి జనసేన తోటి. ఏపీలో చూస్తే పెద్ద ఎత్తున రెండు విడతలుగా ప్రచారం చేశాము, అటు Amith Sha గారు కూడా పర్యటించారు. సో అసలు ఎలా ఉంది కూటమికి ఓటింగ్ సరళి అనేది చాలా గతం చూసి ఇప్పుడు చూసినట్లయితే ఓటింగ్ పర్సంటేజ్ అనేది పెరిగింది. అది అసలు ఎవరికి అనుకూలం, ఎంతవరకు అనుకూలం అనే దాని మీద నివేదికలు తెప్పించుకున్నారు ఢిల్లీ Bjp ప్రభుత్వం. అయితే దాంట్లో నివ్విరిపోయే నిజాలు తెలుసుకున్నారు Bjp ప్రభుత్వం. ఏంటంటే రాయలసీమ 3 జిల్లాల్లో ఏకపక్షంగా ఓటింగ్ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా జరిగింది. అటు చూసినట్లయితే ప్రకాశం, గుంటూరులో నువ్వనిన్నట్లు ఇద్దరి మధ్య పోటీ నెలకొంది. సో కూటమి కంటే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ముఖ్యంగా చూసినట్లయితే ఢిల్లీ ఏదైతే ఉందో ఆ ఢిల్లీ Bjp నాయకత్వానికి ఏపీలో ఉన్న Bjp కొంతమంది ముఖ్య నేతలు, ముఖ్యంగా గ్రామాల్లో మహిళలు, వివిధ వృద్ధులు, రకరకాల సామాజిక వర్గాల దగ్గర నుంచి ఏదైతే ఉందో అసలు ఎలా ఉంది ఏంటి పోలింగ్ సరళి ఏంటి అసలు ఎలా ఉన్నాయి అంచనాలు అని చెప్పేసి వివరాలన్నీ సేకరించి ఢిల్లీ Bjp నాయకత్వం ముందుంచారు. గ్రామాల్లో చూస్తే క్లీన్ స్వీప్ దిశగా Ysrcp వెళ్తుంది గ్రామాల్లో. సో దాదాపు అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మామూలుగా ఎలక్షన్స్ కంటే ముందు ఏదైతే ఉందో 55% దాకా ఓటింగ్, 55% దాకా ఓటింగ్ పర్సంటేజ్ ఉంది. పోలింగ్ సరళి ఓకే అయిపోయిన తర్వాత దాదాపు 52% వరకు అంచనాలు అనేది Bjp ప్రభుత్వానికి స్పష్టంగా కనపడుతుంది. అటు చూస్తే 2019 కంటే ఎక్కువ మెజార్టీతోటి మళ్ళీ మనం కంపల్సరీగా విజయం సాధించబోతున్నాం అని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కుండబద్దలు కొట్టి చెబుతున్నారు. సో తిరిగి మళ్ళీ అధికార ఏదైతే ఉందో ప్రస్తుతం ఉన్న అధికార Ysr Congress పార్టీ తిరిగి మళ్ళీ అధికారంలోకి రాబోతుందని చెప్పేసి Bjp పెద్దల నాయకత్వం అనుకుంటున్నారు.